Hi అండి, welcome to our channel Twin Chef Diaries. ఈరోజు రెసిపీ ఏంటంటే ఉప్పు చేపల వేపుడు ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా 10 మినిట్స్లో ఉప్పు చేపల వేపుడుని చేసుకుని తినొచ్చు. ఫస్ట్ అయితే నేను ఉప్పు చేపలని బాగా వాష్ చేసుకున్నాను. 4 or 5 times బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను.
తర్వాత కళాయి పెట్టుకొని అందులో నేను 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువైనా పర్లేదండి, ఎందుకంటే కర్రీ లేకుండా ఈ ఆయిల్ని కూడా కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఏవైతే ఉప్పు చేపలు నేను కడిగి పక్కన పెట్టుకున్నానో అవి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఉప్పు చేపలను వేసాక వెంటనే కలిపేయద్దండి. ఒకవేళ అలా కలిపితే ఏమవుతుందంటే ముక్కలు విడిపోతాయి అన్నమాట. మనం వాష్ చేశాక ముక్క అనేది మెత్తపడుతుంది. అందుకని మనం వేసినాక వెంటనే కలిపేస్తే అవి ఇరిగిపోతాయి ముక్కలన్నీ. ఉప్పు చేపల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అంటే ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నానండి. మీ స్పైస్ లెవెల్స్ బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అయితే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో సాల్ట్ అయితే ఉంటుంది కాబట్టి.
కారం వేసాక ఇంకొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి.
అంతే అండి, ఉప్పు చేపల వేపుడు రెడీ. మనందరికీ తెలుసు కదండి, పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ అదిరిపోతుంది. మనం ఎప్పుడైనా ఇంట్లో పప్పు రసం చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా ఇది ఉప్పు చేపల వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.